మూడుముళ్ల బంధం episode 438. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి తన చేతులకు ఉన్న మెహందీ చూసి విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, వావ్, మీలో ఇలాంటి టాలెంట్ కూడా ఉందా? ఒకవేళ మీ బిజినెస్లన్నీ లాస్ అయ్యి చేతిలో రూపాయి లేకపోతే ఇలా మెహందీ పెట్టి బతికేయచ్చు అని నవ్వుతూ అంటుంటే విక్రమ్ విరాజ్ ఇద్దరూ కూడా ఒకేసారి వైష్ణవి చెవిని పట్టుకుని, నీకు బాగా అల్లరి ఎక్కువైంది అని అంటాడు విరాజ్. అవును, ఈ మధ్య బాగా ఓవర్ ఎక్కువ చేస్తుంది అని నవ్వుతూ అంటాడు విక్రమ్. ఇంకా మీరు నా చెవులని వదిలితే నా కడుపులో ర్యాట్స్ పరిగెడుతున్నాయి, నాకు ఆకలి వేస్తుంది అని చెప్పగానే, ఇప్పుడెలా నీ చేతికి మెహందీ ఉందిగా అని అంటాడు విక్రమ్. చేతులకి మెహందీ ఉంటే ఏమైంది, మీ ఇద్దరూ తోకల్లాగా నా పక్కనే ఉన్నారుగా, అది చాలు అని అనగానే ఇద్దరూ కూడా వైష్ణవి వైపు సీరియస్గా చూస్తారు. చూసింది చాలు, నాకు బాగా ఆకలి వేస్తుంది ప్లీజ్ అని వైష్ణవి ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని చెప్పేసరికి విక్రమ్ చిన్నగా నవ్వుతూ మేడ్స్కి కాల్ చేసి ఫుడ్ తన రూమ్లో ఉన్న బాల్కనీలోకి తీసుకురమ్మని చెప్తాడు. వైష్ణవి మాటలు విన్న వసుధార అడుగు అక్కడే వాళ్ళకి దూరంగా ఆగిపోతుంది. ఈ టైంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముగ్గురిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అక్కడే గోడకి ఆనుకుని నుంచుని వాళ్ళ ముగ్గురిని చూస్తూ ఉంటుంది. తన మనసులో ఏదో దిగులు, తెలియని బాధ కలుగుతుంటే వైష్ణవి అక్క చాలా అదృష్టవంతురాలు కదా, నిజంగా ఇలా తనని ప్రాణంగా ప్రేమించేవాళ్ళు దొరకడం తన అదృష్టం, అలాంటి అదృష్టం నాకు లేదు అని మనసులో బాధగా అనుకుంటూ వాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది. ఇంతలో ఫుడ్ రావడం వలన వైష్ణవి ఇద్దరి వైపు చూస్తూ త్వరగా ఫుడ్ పెట్టండి అని అంటుంటే విరాజ్ విక్రమ్ వైపు చూసి, ఆకలికి అస్సలు ఆగేలాగా లేదుగా, త్వరగా పెట్టు విక్రమ్ అని అంటాడు విరాజ్. అబ్బా, తమరేం చేస్తారు, మళ్ళీ మొబైల్ పట్టుకుని చూస్తూ కూర్చుంటారా అని వైష్ణవి అనగానే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు వైషు అని అడుగుతాడు విరాజ్. నాకు మీ ఇద్దరి చేతులతో తినాలని ఉంది, త్వరగా పెట్టండి అని వైష్ణవి అంటుంటే ఇంకా తప్పదు అన్నట్టు చెరొక ప్లేటు తీసుకుని దాంట్లో ఫుడ్ పెట్టి ఒక పక్క విక్రమ్ మరొక పక్క విరాజ్ ఇద్దరు కూడా వైష్ణవికి తినిపిస్తూ ఉంటారు. విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా తనపై చూపించే ప్రేమకి ఒక్కసారిగా వైష్ణవికి తన పేరెంట్స్ గుర్తుకు రాగానే వెంటనే కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తుంటాయి. అవి చూసిన విక్రమ్ విరాజ్ వెంటనే కంగారుగా ఏమైంది వైషు అని వైష్ణవి ఎదురుగా మోకాళ్లపై కూర్చుని అడుగుతుంటే ఏమీ లేదు అని చాలా చిన్నగా చెప్తుంది. విరాజ్కి వైష్ణవి ప్లేస్లో కనిపిస్తున్న విరాస్కి వైష్ణవి ఫేస్లో కనిపిస్తున్న బాధ స్పష్టంగా తెలుస్తుంటే అత్తయ్య మావయ్య గుర్తుకు వచ్చారా అని తను కూడా చాలా నెమ్మదిగా అంటాడు. అవును అని తల ఊపగానే విక్రమ్ వైష్ణవి కన్నీళ్ళని తుడుస్తూ, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు వైషు, ఎప్పుడు నిన్ను చూస్తూనే ఉంటారు, నువ్వు హ్యాపీగా ఉంటేనే కదా వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అని అనగానే వైష్ణవి చిన్నగా నవ్వి, నాకు మీ ఇద్దరిని చూస్తుంటే ఒకరు మా అమ్మలాగా ఇంకొకరు మా నాన్నలాగా కనిపిస్తున్నారు, రియల్లీ నేను చాలా లక్కీ తెలుసా అని చిన్నగా నవ్వుతుంటే ఇడియట్ అని తిడతాడు విరాజ్. మెంటల్ అని అంటాడు విక్రమ్. వాళ్ళిద్దరి తిట్లని చిన్నగా నవ్వుకుంటూ, ఇంకా మీ ఇద్దరి పరామర్శ అయిపోతే నాకు ఫుడ్ పెట్టొచ్చు అని నవ్వుతుంది వైష్ణవి. సరిపోయింది, నువ్వే ఎమోషనల్ అయ్యి మళ్ళీ నువ్వే కంప్లైంట్ ఇస్తున్నావా అని నవ్వుతూ ఇద్దరు కూడా వైష్ణవికి ఫుడ్ తినిపిస్తారు. తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుని ఇప్పుడు ఓకేనా అని అడిగితే కంప్లీట్లీ ఓకే అని నవ్వుతూ విక్రమ్ బుగ్గపై ముద్దు పెట్టి thank you my dear lovely hubby అని అంటూ విరాస్ నుదుటన చిన్నగా కిస్ చేసి thank you my dear lovely friend అని చెప్తుంది వైష్ణవి. ఇద్దరూ చిన్నగా నవ్వుకుని మళ్ళీ ఎవరి ప్లేస్లో వాళ్ళు సెటిల్ అవుతారు. వైష్ణవి వెళ్ళి విక్రమ్ పక్కన కూర్చుని విరాస్ని కూడా రమ్మని చెప్పగానే విరాస్ వెళ్ళి వైష్ణవి పక్కన కూర్చుంటాడు. నాకు లైఫ్ లాంగ్ ఇలాగే మీతో చాలా అంటే చాలా హ్యాపీగా ఉండాలని ఉంది విక్కీ, విరాస్, నా కోరిక నెరవేరుతుందా అని ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు అడగగానే, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా వైషు, ఇంతలో ఏమైంది అని అడుగుతాడు విక్రమ్. తెలియడం లేదు, మనసులో ఏదో తెలియని బాధ, ఎందుకో నేను ఒంటరిని అయిపోతానేమో అని భయంగా ఉంది అని అనగానే ఇద్దరూ ఒక్కసారిగా వైషు అని పిలుస్తారు. ఎందుకు అంత గట్టిగా అరిచారు అని వైష్ణవి రెండు చెవులను మూసుకున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తుంటే, మరి నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా, నువ్వు ఒంటరిగా ఉండటమేంటి అని కోపంగా అంటాడు విక్రమ్. నథింగ్ బట్ అని ఇంకా ఏదో మాట్లాడుతూ విరాస్ వైపు చూసేసరికి వైష్ణవి వైపే కోపంగా చూస్తున్న విరాస్ని చూసి నోట్లో నుండి మాట ఆగిపోయి, సరే సరే ఇంక నేను కిందకి వెళ్ళాలి, అసలే ప్రీతి కూడా వచ్చింది అని చెప్పగానే, అవునా ఎప్పుడు వచ్చింది అని అంటాడు విక్రమ్. ఇందాకే వచ్చింది అని చెప్పగానే, అవును ఎవరు ప్రీతి అని అడుగుతాడు విరాస్. మర్చిపోయావా విరాస్, వంశీ ప్రేమించిన అమ్మాయి ప్రీతి అని చెప్పగానే వాట్ అని ఒక్కసారిగా షాక్ అవుతాడు విరాస్.
అంటే వైష్ణవిని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయిన అమ్మాయేనా అని కోపంగా అనగానే వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ, లేదు విరాజ్, తను ఆ రోజులో బాధలో వెళ్ళిపోయింది, కానీ తర్వాత తను మళ్ళీ నన్ను వెతుక్కుంటూ వచ్చింది అని ప్రీతి గురించి మొత్తం చెప్తుంది విరాస్కి. సర్లే, వీలైనంత వరకు తనకి దూరంగా ఉండు అని విరాజ్ అనగానే ఓకే అని నెమ్మదిగా అంటుంది వైష్ణవి. ఇంకా వాళ్ళ ముగ్గురిని చూసి వసుధార అక్కడి నుండి డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోతుంది. వసుధార బాల్కనీలోకి వెళ్ళి సోఫాలో కూర్చుని తన మోకాళ్లపై తన చెంపని ఆనించి శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. తన కంట్లో నుండి కన్నీటి తడి తన చెంపలపై జారుతూ ఉంటే తన మనసులోని బాధని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక అలాగే ఉండిపోతుంది. చిన్నప్పటి నుండి ఒక నానమ్మ ప్రేమ తప్ప మరే ప్రేమ చూడలేదు వసుధార. తను పుట్టిన వెంటనే తన తల్లి వెళ్ళిపోవడం, భార్య వెళ్ళిపోయిందని వసుధార తండ్రి డ్రింక్కి అలవాటు పడడం వలన వాళ్ళ నానమ్మ ఎంతో కష్టపడి వసుధారని పెంచింది. బాగా చదివి జాబ్ చేసి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేయాలని అనుకోవడం వలన తన బాల్యాన్ని కూడా ఎప్పుడూ ఎంజాయ్ చేయలేకపోయింది. తనకి కూడా ఎక్కువ ఫ్రెండ్స్ కూడా లేరు, ఒక్క నీరజ తప్ప. కాలేజ్లో చదివే రోజుల్లో కూడా తన దగ్గర అమౌంట్ లేక ఏ రోజు కూడా కాలేజ్ టూర్కి కానీ కాలేజ్ ఫంక్షన్స్కి కానీ వెళ్ళేది కాదు. చాలా వరకు డబ్బుని పొదుపు చేస్తూ వచ్చేది. అలాగే తన కాలేజ్ లైఫ్ కూడా గడిచిపోయింది. వెనక్కి తిరిగి చూసుకుంటే తన లైఫ్లో ఒక ఇంపార్టెంట్ డే కూడా తనకి కనిపించకపోవడంతో వసుధార ఇంకా బాధకి గురి అయ్యేటట్టు చేస్తుంది. తన లైఫ్లోకి విరాజ్ వచ్చిన తర్వాతే తను నెమ్మదిగా బయట ప్రపంచాన్ని పరిచయం చేసుకోవడం మొదలుపెట్టింది. కానీ చివరికి విరాజ్ కూడా తనని రిజెక్ట్ చేయడం తనలో ఇంకా బాధని పెంచేలాగా చేసింది. ఇప్పుడు విక్రమ్, విరాజ్, వైష్ణవి వీళ్ళ బాండింగ్ని చూసిన తర్వాత తన లైఫ్లో కూడా తనని అంతగా ప్రేమగా చూసుకునే హస్బెండ్ కావాలని అనిపిస్తుంటే విరాజ్ గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది వసుధార. విరాజ్ వైష్ణవి వైపు చూస్తూ వసుధార ఎక్కడా అని అడుగుతాడు. తను కింద ఫంక్షన్లోనే ఉంది విరాజ్ అని చెప్పగానే సరే నేను వెళ్తాను ఇంకా అని చెప్పి విరాజ్ అక్కడి నుండి తన రూమ్ దగ్గరికి వచ్చి కిందకి చూస్తాడు. అక్కడెక్కడా వసుధార కనిపించకపోయేసరికి ఏమైంది రాక్షసి, ఇంతలో ఎక్కడికి వెళ్ళిపోయింది అని అనుకుంటూ రూమ్లోకి వచ్చి చూస్తాడు. రూమ్లో కనిపించకపోయేసరికి విరాజ్లో కొంచెం కంగారు మొదలవుతుంది. ఇంతలో బాల్కనీ డోర్ ఓపెన్ చేసి ఉండడం చూసి అక్కడ నుండి బాల్కనీలోకి వెళ్ళగా సోఫాలో కాళ్ళు ముడుచుకుని కూర్చుని మోకాళ్లపై తలని పెట్టి శూన్యంలోకి చూస్తూ ఉన్న వసుధార కనిపించగానే తను మళ్ళీ సిద్ధార్థ్ గురించి బాధపడుతుందేమో అని అనుకుంటాడు విరాజ్.
నెమ్మదిగా వసుధార దగ్గరికి వెళ్ళగానే వసుధార మాత్రం విరాజ్ వచ్చాడు అన్న ఆలోచన కూడా లేకుండా ఏదో పరధ్యానంలో ఉండిపోతుంది. వెన్నెల కాంతిలో వసుధార కళ్ళల్లో నుండి వస్తున్న నీటి చుక్క తలుక్కున మెరుస్తుంటే వసుధార ఎందుకు బాధపడుతుందో విరాజ్కి అర్థం కాక వసుధార అని పిలుస్తాడు. విరాజ్ పిలుపుకి వెంటనే వసుధార నార్మల్ అయ్యి తన కాళ్ళని కిందకి దించి వెంటనే లేచి నుంచుని, సారీ విరాజ్ సార్, మీరు వచ్చారని నేను చూసుకోలేదు అని అంటుంటే విరాజ్ సోఫాలో కూర్చుని వసుధార చేతిని పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకుని, ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు అని తలదించుకుని అటు ఇటు తల ఊపుతుంది. విరాజ్ వసుధార చిన్ పట్టుకుని తల పైకెత్తి, మరి ఈ కన్నీళ్ళేంటి అని తన చేతులతో వసుధార కన్నీళ్ళని తుడుస్తూ అడగగానే వసు వెంటనే విరాజ్ని హగ్ చేసుకుని, తెలియడం లేదు విరాజ్ సార్, చాలా బాధగా ఉంది, ఏదో తెలియని అలజడి, ఒంటరిగా ఉంటున్నానేమోనన్న ఫీలింగ్ అని వసుధార అంటుంటే ఇందాక వైష్ణవి కూడా అదే మాట అనడం గుర్తొచ్చి, ఏమైంది, ఎందుకు ఈరోజు అందరూ నేను ఒంటరిగా ఉన్నాను అని అంటున్నారు అని మనసులో అనుకుంటూ, ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఎందుకున్నా వస్తారా, నీ పక్కన నేను ఉన్నానుగా అని చాలా లాలనగా మాట్లాడుతూ ఉంటాడు. వసుధార ఒకసారి విరాజ్ వైపు చూసి తనకి దూరం జరిగి, నేను కొంచెం సేపు మీ వడిలో పడుకోవచ్చా అని అడుగుతుంది. విరాజ్ కొన్ని క్షణాలు ఆలోచించి ఓకే అని చెప్పగానే వసుధార అలాగే విరాజ్ వడిలో తల పెట్టుకుని సోఫాలో పడుకుని కళ్ళు మూసుకుంటుంది. వసుధార దేనికో డిస్టర్బ్ అయ్యిందని అర్థమవుతున్న విరాజ్ అప్రయత్నంగా తన చేతులని వసుధార తలపై వేసి చిన్నగా జోకొడుతూ ఉంటాడు. వసుధార అలాగే కళ్ళు మూసుకుని, దేవుడు చాలా స్వార్థపరుడు కదా విరాజ్ సార్, కొంతమందికి ఫ్యామిలీని ఇస్తాడు, మరికొంతమందిని అనాథలుగా బ్రతకమని వదిలేస్తాడు అని అనగానే విరాజ్ వసుధార వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. ఎందుకు విరాజ్ సార్ ఇలా మనుషులని బొమ్మలుగా చేసి ఆడుకుంటాడు ఆ దేవుడు? అమ్మ నాన్న వీళ్ళు ఒక మనిషి జీవితంలో ఎంత ఇంపార్టెంటో ఆ దేవుడికి తెలియదా? మరి ఎందుకు చిన్నతనంలోనే అమ్మా నాన్నల్ని దూరం చేసి ఏ ప్రేమకి నోచుకోకుండా ఒంటరిగా అనాదిగా బతకమని ఎటువంటి రిలేషన్ని దగ్గరికి రానివ్వకుండా చేసి బాధపడుతూ ఉంటాడు అని వసుధార మాట్లాడుతుంటే తన మాటల్లోని బాధ విరాజ్కి స్పష్టంగా తెలుస్తుంది. వసుధార చెప్పేది మౌనంగా వింటూ ఉంటాడు విరాజ్. ఎందుకంటే తన పరిస్థితి కూడా అదే కాబట్టి తను కూడా ఏమీ మాట్లాడలేకపోతాడు. నాకు చిన్నప్పటి నుండి అమ్మమ్మ తప్ప నేను ఎవరి ప్రేమను నోచుకోలేదు సార్. చాలామందికి అత్తయ్య, మావయ్య, బాబాయి, పిన్ని, అక్క, అన్న ఇలా ఎన్నో రిలేషన్స్ ఉంటాయి. కానీ నా జీవితంలో ఉన్న ఒకే ఒక్క రిలేషన్ అమ్మమ్మ మాత్రమే. నాన్న ఉన్నా లేనట్టే. నాకే ఎందుకిలా జరిగింది అని బాధగా అడుగుతుంటే విరాజ్ సైడ్కి తిరిగి పడుకున్న వసుధారని తలని స్ట్రైట్గా తన వైపుకు చూసేటట్టు అడ్జస్ట్ చేసుకుని, దీనికోసమేనా ఇందాక నుండి బాధపడుతున్నావు అని అడుగుతాడు. అవును అని చిన్నగా తల ఊపగానే విరాజ్ నవ్వి, ఇప్పుడు నీకు ఎవరు లేరని ఎవరు చెప్పారు వస్తారా? చిన్నప్పటి నుండి నువ్వు ఎటువంటి రిలేషన్ లేకుండా పెరిగిన మాట నిజమే, కానీ ఇప్పుడు నీ లైఫ్లో చాలామంది ఉన్నారు. నేను లేనా? నేను నీకు ఏమీ కానా అని విరాజ్ అడగగానే మీరు నాకు ఏమవుతారు అని అర్థం కాక అడుగుతుంది వసుధార. నువ్వు ఎలా అనుకుంటే అలా, ఒక స్నేహితుడిగా, ఆత్మీయుడిగా ఇంకా అని అంటుంటే భర్తగా మాత్రం ఉండరుగా అని చిన్నగా గొనుక్కుంటుంటే వినిపించింది అని అంటాడు విరాజ్. వినబడాలనే అన్నాను అని అంటుంది వసుధార. సరే అదంతా వదిలేసి, వైష్ణవి నిన్ను తను అక్క అని పిలవమని చెప్పింది కదా. వైష్ణవి అక్క అయితే విక్రమ్ నీకు బావ అవుతాడు. ఇంకా విక్రమ్ వాళ్ళ పేరెంట్స్ అత్తయ్య మావయ్య అవుతారు. మనం రిలేషన్ని కలుపుకోవాలి అనుకుంటే ఎంతసేపు వస్తారా? అందరూ నా వాళ్ళు అనుకుంటే మన వాళ్ళలాగే కనిపిస్తారు. ఎవరితో నాకు సంబంధం లేదు అనుకుంటే మనం ఒంటరిగా ఉన్నట్టే అనిపిస్తుంది అని విరాజ్ చెప్పగానే వసుధార విరాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ, ఇంకెప్పుడు నువ్వు ఒంటరిని అని అనకు, నీకు తోడుగా మేమందరం ఉన్నాము కదా అని అంటుంటే లైఫ్ లాంగ్ నాకు తోడుగా ఉంటారా విరాజ్ సార్ అని బాధగా అడుగుతుంది వసుధార. విరాజ్ చిన్నగా నవ్వి కిందకి వంగి వసుధార నుదుటిపైన ముద్దు పెట్టుకోగానే వసుధార పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. నిన్ను అమ్మమ్మని ఎప్పుడు నేను ఒంటరిగా వదలను వస్తారా అని చెప్పగానే అడిగిన దానికి మాత్రం ఆన్సర్ చేయరుగా అని వస్తారా అలిగినట్టు ఫేస్ పెట్టగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ, అవును ఎందుకని చేతులకి మెహందీ పెట్టుకోలేదు ఏంటని టాపిక్ని డైవర్ట్ చేస్తాడు. వైష్ణవి అక్కకైతే పెట్టడానికి విక్రమాదిత్య సారున్నారు, నాకెవరున్నారు అని అంటున్న వస్తార వైపు చూసి, కింద మెహందీ ఆర్టిస్టులు ఉన్నారు కదా, ఎందుకు పెట్టించుకోలేదు అని అడగగానే వసుధార వెంటనే విరాజ్ వడిలో నుంచి లేచి నుంచుని, ఎందుకంటే మా ఆయన వచ్చి పెడతాడని వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అక్కడి నుండి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేనేమన్నాను, అంత కోపంగా లోపలికి వెళ్తుంది అని విరాజ్ అనుకుంటూ వసుధార లాస్ట్ అన్న వర్డ్ గుర్తుకు రాగానే వాట్, ఇప్పుడు వసు ఏమనంది, వాళ్ళ ఆయన అంటే హస్బెండ్ వచ్చి పెడతాడనా, తనకింకా పెళ్లి కాలేదు కదా అని విరాజ్ కూడా లేచి వసుధార వెనకాల వెళ్ళి, నీకు మ్యారేజ్ అవ్వలేదు కదా వసుధార, మరి నీ హస్బెండ్ వచ్చి ఎలా పెడతారు అని విరాజ్ అంటుంటే వసుధార తన తలని కొట్టుకుంటూ, మీతో చెప్పాను చూడండి నాకు బుద్ధి లేదు అని సోఫాలో అలిగి కూర్చుంటుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ టేబుల్ పైన ఉన్న కోన్స్ తీసుకుని వసుధార దగ్గరికి వెళ్ళి తన చేతిని పట్టుకోగానే వసుధార ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. మరి మన beautiful Viraj Vasu love scenes next ఎపిసోడ్లో చూద్దాం. మరి విరాజ్ వసు చెప్పిన దానికి ఏ రకంగా వసుధారకి మెహందీ పెట్టడానికి రెడీ అయ్యాడో తనకే తెలియాలి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.